హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన రెండో విడత అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే ఈ నెల 12వ తేదీ నుంచి, అంటే మనకు నిన్నటి నుంచి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మంజూరు పత్రాల పంపిణీ అయితే ప్రారంభించారండి. అలాగే ఏదైతే నియోజకవర్గాలు ఉంటాయో ఆ నియోజకవర్గాల్లో అధికారులందరూ పకడ్బందీగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఈ మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందండి. అంతేకాకుండా గ్రామాల్లో చాలామంది నిరుపేదలు ఉన్నారు, అలాగే ఇల్లు మంజూరు కాలేదని చెప్పేసి ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారండి. అలాగే వీటికి సంబంధించిన ప్రభుత్వం వచ్చేసి పారదర్శకంగా ఎంపిక చేసి ప్రక్రియనైతే ప్రారంభించారు. అలాగే దీనికి సంబంధించిన స్థానికంగా నిరసనలు, అభ్యర్థనలు కొనసాగుతూ అయితే ఉన్నాయి. అంటే మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళ కొందరికి రాలేదని చెప్పేసి కూడా వాళ్ళైతే ధర్నాలు చేస్తున్నారండి. అలాగే మన మంత్రి గారు ఏంటంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు అయితే ఇవ్వాలని చెప్పేసి, అలాగే వాళ్ళకు మంజూరు పత్రాలను కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నారండి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఇంకా స్టార్ట్ అయితే అయింది మంజూరు పత్రాలు అనేది. మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో తప్పకుండా ఈ మంజూరు పత్రాలను తీసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.